Hallelujah, praise the Lord everyone. అందరూ క్షేమంగా మీ గృహంలోకి చేరుకున్నానండి. రోజంతా అనేకమైన పనులతో బయటికి వెళ్ళి అలసిపోయి క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చినందుకు దేవాది దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ రోజును ఒక మంచి ముగింపునిద్దాం ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ. ఆలస్యం ఎందుకు, అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మీ యొక్క చిన్న బిడ్డలు ఉన్న యెడల వారిని కూడా ప్రార్థనలో ఏకీభవింపజేయండి. కళ్ళు మూసుకొనండి. స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నిత్యము కొనియాడబడుచున్న దేవ, దూత గణాంగములతోనూ నాలుగు దూతల గానములతోనూ కెరూబు సెరాపులతోనూ ఇరవై నలుగురు పెద్దలతోనూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి ఉండవలసిన ప్రభువ, ఆ యొక్క మహోన్నతమైన మహిమాన్వితమైన స్థలమును ప్రభువ నా కొరకు వదిలివేసుకుని భూమి మీదకి వచ్చిన వాడా, మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఎన్నికలేని నాకు ప్రభువ విలువనివ్వడానికి ప్రభువ నీ అమూల్యమైన రక్తముతో నన్ను వెలపెట్టి కొన్న దేవా నీకు స్తోత్రం ప్రభువ. అందుకేనయ్యా నా మీద నాకు అధికారము లేదయ్యా, ఈ జీవితం నాది కాదయ్యా, మీదేనయ్యా. నా మీద సర్వ హక్కులు ప్రభువ, సర్వ అధికారములు మీవేనయ్యా అంటూ ప్రభువ సాగిలపడి ప్రభువ మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్న ప్రతి బిడ్డను నాయన పేరు పేరున తండ్రి కుటుంబ పరంగా ప్రభువ ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి అయ్యా. ఇదిగో ఈ రోజు అంతట్లో తోడుగా నడిపించినందుకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. మాకు తండ్రి యేసయ్య ఎన్నో ప్రమాదాలు పొంచి ఉండగా ప్రభా వాటన్నింటి నుంచి కాచి కాపాడారు ప్రభా తండ్రి యేసయ్య. మరి తండ్రి ఇలాంటి తండ్రి ప్రమాదాల్లో ఎంతో మంది తండ్రి యేసయ్య వారు ఈ రోజు సజీవు లెక్క లేరు ప్రభా. అటు కుటుంబాలను ప్రభా ఆదరించండి ప్రభా, మీ యొక్క ఆదరణ దయచేయండి ప్రభా. ఆ యొక్క ఖాళీ స్థలాన్ని తండ్రి మీరే మీ ప్రేమతో తండ్రి యేసయ్య పూడ్చివేయండి ప్రభా, పూరించండి తండ్రి, సహాయం చేయండి ప్రభువా. నేనేమైనాననేది కేవలము ప్రభు వలన అయినానని ప్రభు సాక్షికరంగా మీ కొరకు జీవించు భాగ్యం దయచేయండి ప్రభువా. ఎంతో మంది బిడ్డలు ప్రభు యేసయ్య ఎంతో అశాంతితో, లేములతో, బాధలతో ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. అప్పుల సమస్యలతో అవమానాలు పడుతూ, నిందలు పడుతూ, ఇదిగో ప్రభా ఇంట్లో తలదాచుకోవడానికి రావడానికి కూడా తండ్రి ఎవరు వచ్చి అడుగుతారు అని భయముతో తండ్రి అవమానంతో ఇంటికి కూడా రాలేక ప్రభా సతమతమవుతున్న బిడ్డలున్నారు ప్రభు యేసయ్య. ఒక్కసారి దృష్టించండి ప్రభు యేసయ్య, నువ్వు సెలవు ఇవ్వండి నాయన, దరిద్రతను కొట్టివేయండి ప్రభు. నువ్వు సెలవిస్తే చాలయ్యా సమస్తము జరిగిపోతుంది నాయన. అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యమును వారికి దయచేయండి. చేతి కష్టార్జితాన్ని దీవించండి, సమృద్ధిని దయచేయండి. ఆకాశపు ధననిధిని విప్పి ప్రభువ పట్టరాని ఆశీర్వాదములు వారి మీద కుమ్మరించండి ప్రభు. ఎంతమంది అయితే మూయబడిన గర్భములతో వేదన చెందుతున్నారో, గొడ్రాలా అని మాటలు పడుతున్నారో, ఇక మీకు పిల్లలు పుట్టరా, ఎన్ని సంవత్సరాలైంది మ్యారేజ్ అయ్యని ప్రభు ఎంతగానో బాధ పెడుతూ హింసింపబడుతూ తండ్రి యేసయ్య బాధలు పడుతూ కన్నీరు కారుస్తున్న బిడ్డలున్నారు, సహాయం చేయండి ప్రభా. వారి గర్భమును తెరవండి ప్రభా, బహుమానములతోను స్వాస్థ్యముతోను వారి వడిని నింపండి తండ్రి. నీ కొరకు ప్రయోజనకరమైన బిడ్డలను తండ్రి నీ కొరకు తయారవుటకు ప్రభువ ఆ యొక్క తల్లులను దీవించండి, ఆశీర్వదించండి.
ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే ప్రభు అనారోగ్యంతో బాధపడుతూ తండ్రి యేసయ్య ప్రభువా మరొక్క అవకాశం నాకు ఇవ్వండి ప్రభువా, ఈసారి నీకు నమ్మకంగా బ్రతుకుతానయ్యా, నా జీవితం పట్ల మీ యొక్క చిత్తం ఏమైంటుందో దాన్ని తెలుసుకుంటాను ప్రభు అంటూ ప్రభా కన్నీరు కారుస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. వారి డబ్బులన్నీ ఖర్చు అయిపోయి వ్యయ ప్రయాసలతో అయినప్పటికీ వారి యొక్క రోగము బాగవక బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. సాయం చేయండి ప్రభా, వారి కన్నిటిని తొడవండి ప్రభా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. వారి కొరతలన్నీ తెలియ తెలిసిన వాడు ప్రభా, వారి కన్నీటంటే తుడచగలవారు మీరు మాత్రమేనైనా. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. చూచుచున్న దేవుడవు నీవే కదా ప్రభా, సహాయం చేయండి. మా కన్నీళ్లను చూచిన దేవుడవు నీవే తండ్రి. వారి కన్నీటిని తుడవండి, వారి దుఃఖమును సంతోషముగా నాట్యముగా మార్చండి తండ్రి. విదేశాల్లో ఉన్న బిడ్డలు ప్రభా వారి కుటుంబంలో విడిచి సంపాదన కొరకు వెళ్ళి ఉన్నారు ప్రభా యేసయ్య. అటు కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. ఇక్కడ వదిలి వెళ్ళిన కుటుంబాలకు ఆదరణ దయచేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. ఎంతమంది బిజినెస్ చేయడానికి ప్రభా యేసయ్య ఎదురుగా చూస్తున్నారు, ఆశతో పడి ఆశపడి తండ్రి యేసయ్య ఓ మంచి బిజినెస్ ఆపర్చునిటీ కోసం తండ్రి సహాయం చేయమని పాద సన్నిధిలో ఉన్నారు, వారిని సహాయం చేయండి ప్రభా. మీ యొక్క ఆదరణతో తండ్రి, మీ యొక్క సహాయంతో తండ్రి వారికి ఒక మంచి ఆపర్చునిటీ దయచేయండి ప్రభా. ఎంతమంది యవనస్తులు ప్రభా జాబ్స్ కొరకు ఎదురు చూసే వారికి మంచి జాబ్స్ దయచేయండి తండ్రి. వారి కుటుంబం కొరకు ఆసరాగా ఉండటకు సహాయం చేయండి ప్రభా. అయా యవనస్తులను పట్టుకొనండి ప్రభా. యవనేచ్ఛలతో తండ్రి యేసయ్య వారు మునిగిపోయి ఉండగా ప్రభా, వారి జీవితంలో వ్యసనములతో పాడు చేసుకుంటుండగా ప్రభా, అయ్యా అయ్యా నీ హస్తంతో వారిని తాకండి ప్రభా. వారి యొక్క రాతి హృదయాన్ని తీసివేసి మాంస హృదయాన్ని దయచేయండి ప్రభా. మారు మనసును దయచేయండి ప్రభా. తల్లిదండ్రులకు మారు మారు మాట్లాడకుండా లోబడే తత్వాన్ని దయచేయండి తండ్రి. వినయము విధేయతలు దయచేయండి ప్రభా. వారి యవ్వన బలము తండ్రి యేసయ్య మీ కాడి మోయుటకు తండ్రి సిద్ధపడుటకు సహాయం చేయండి తండ్రి. కుటుంబంలోనైనా వృద్ధులు ఉన్నారు ప్రభా, తల్లిదండ్రులు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. వారిని ఆయురారోగ్యాలు దయచేయండి. వృద్ధాప్యంలో ఉండగా తండ్రి యేసయ్య వారికి శరీరంలో సత్తును అనుగ్రహించండి తండ్రి. అనేక మందికి మాదిరిగా ఉండి జీవితం వారికి దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా. చంటి బిడ్డలు ఉన్నారు ప్రభా, స్కూల్కి వెళుచుండగా వచ్చుచుండగా సహాయం చేయండి ప్రభా. చదువులందు విద్య యందు బుద్ధి యందు జ్ఞానమందును దినదినాభివృద్ధి పొంది తండ్రి యేసయ్య తల్లిదండ్రులకు సంతోషముకు కారణమవుటకు సహాయం చేయండి ప్రభా. తల్లిదండ్రులకు ప్రభా మీ యందు భయభక్తుల్లో బిడ్డలను పెంచే జ్ఞానము దయచేయండి తండ్రి. ప్రభా ఎన్నో కుటుంబంలో తండ్రి పురుషులు తండ్రి యేసయ్య మరి త్రాగుడుకు తండ్రి బానిసలయ్యి వ్యసనాలకు బానిసలయ్యి బిడ్డలను భార్యలను కుటుంబాలను ప్రభా యేసయ్య నిర్లక్ష్యం చేస్తూ వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు ప్రభా. వారి జీవితం ప్రభా వ్యభిచారం తండ్రి యేసయ్య నింపుకుంటున్నారు ప్రభా. ఈ లోకమనే వ్యభిచారంతో తండ్రి వారి జీవితాలు నిండి ఉండగా విడుదలను దయచేయండి ప్రభా. వారి జీవితంలో ఆవరించిన ప్రతి చీకటిని పారద్రోలండి ప్రభా యేసయ్య. మీరు వారి జీవితాల్లో వెలుగై తండ్రి ప్రతి చీకటిని పారద్రోలండి ప్రభా. వారి కుటుంబంలో బాధ్యత కట్టుకొని భాగ్యాన్ని దయచేయండి తండ్రి యేసయ్య. మరి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. ఇల్లాలు తండ్రి యేసయ్య మరి వారి యొక్క ఇంటిని తను చక్కగా చక్కగా జ్ఞానంతో కట్టుకునే భాగ్యమును దయచేయండి ప్రభా. జ్ఞానమును దయచేయండి ప్రభా. జాగ్రత్తతోను భక్తితోను భయముతోను వారి కుటుంబంలో వారి భర్తల పట్లను వారి బిడ్డల పట్లను ప్రభా యేసయ్య బాధ్యతగా ఉంటూ ప్రభా చక్కగా వారి కుటుంబం రాబట్టుకున్నట్టుకు సహాయం చేయండి.
మీ పాద సన్నిధిలో విజ్ఞాపనలతోనూ ప్రార్థనతోనూ రోదనతోనూ తండ్రి కుటుంబాన్ని సరిచేసుకునే జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. మరి ప్రభా ఎంతో మంది బిడ్డలు ప్రభా విడాకులకు సిద్ధమవుతున్నారు ప్రభా. తండ్రి యేసయ్య మరి వారి యొక్క తప్పులను క్షమించుకునే తండ్రి యేసయ్య మరి ప్రేమ లేక ప్రేమరాహిత్యంతో తండ్రి యేసయ్య విడిపోతున్న వారు ఉన్నారు ప్రభా. కుటుంబములను చిన్నాభిన్నం చేయాలని చూస్తున్న సాతాను క్రియలన్నీ అరికట్టండి ప్రభా. కుటుంబముల మధ్య ప్రేమను, శాంతి, సమాధానాన్ని, ఐక్యతను దయచేసి కుటుంబాలను కట్టండి తండ్రి. ప్రభువా సంఘంలో సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభా. అయ్యా యేసయ్య మనుషులు దురద చెవులు గలవారై ప్రభు యేసయ్య అనవసరమైన దానిని తండ్రి ఆలకించడానికి పరుగులు పెడుతున్నారు ప్రభు యేసయ్య. నిజమైన వాక్య ధ్యానంలో ఉండుటకు సహాయం చేయండి ప్రభా. ఆత్మీయ జీవితంలో ప్రభు యేసయ్య నీ పాద సన్నిధిని కూర్చొని ప్రభు యేసయ్య నీ యొక్క కాడిని తండ్రి మోయట నేర్చుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. అయ్యా ఆత్మీయ జీవితంలో తండ్రి యేసయ్య మరలా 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 పడిపోవచ్చు తండ్రి యేసయ్య నీకు దూరం అవుతున్నారు ప్రభా గిల్టీ ఫీలింగ్తో. అటువంటి వారిని సహాయం చేయండి ప్రభా యేసయ్య. మరలా మరలా పడిపోకున్నట్లు వారికి ఒక క్రమశిక్షణ, ఒక స్టెబిలిటీని వాళ్ళ దయచేయండి ప్రభా. నీ వాక్యం పట్ల తండ్రి సమృద్ధి గల వాక్యము వారిలో జీవింపజేయండి తండ్రి యేసయ్య. నిలబడుటకు సహాయం చేయండి ప్రభు. అనుకోకుండానే ప్రభు యేసయ్య మరలా నీలో ఉండాలనుకుంటూనే ప్రభు యేసయ్య ఎంతో మంది తప్పిపోతున్నారు ప్రభు. అయ్యా వారికి తండ్రి యేసయ్య ధైర్యాన్ని అనుగ్రహించు. పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు కానీ ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని మాకు ఇచ్చినారు, ధైర్యం గల ఆత్మని మాకు ఇచ్చినారు కనుక ప్రభా ధైర్యంగా జీవించటకు సహాయం చేయండి తండ్రి యేసయ్య. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న లేములన్నీ, వారికి ఉన్న కొరతలన్నీ ప్రభు యేసు నామంలో మీ నామంలో కొట్టివేస్తూ ప్రభు యేసయ్య సకల సమృద్ధిని, దీవెనలు, ఆశీర్వాదములు వారి తలల మీద అభిషేకంతో నింపమని ప్రభు యేసయ్య మేము వేడుకుంటున్నాయన. అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ ప్రతి బిడ్డను మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ అన్ని తండ్రి యేసయ్య మీ పాదముల దగ్గర వదిలివేసి నిశ్చింతగా వారు పడకలకు వెలుచుండగా పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన కిరులు కావలించి వేకువ లేచి స్తుతించుకునే తర్వాత వాళ్ళ పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.